ఇక నెక్స్ట్ వైవి సుబ్బారెడ్డిని అరెస్ట్ చేస్తారు, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే మొన్న మధ్య చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్కి ముందు ఏం చేశారు, ఆయన పిఏని, ఆ డ్రైవర్ని అరెస్ట్ చేసి వాళ్ళని విచారణ జరిపి సిట్ అధికారులు వాళ్ళ దగ్గర ఆధారాలు సేకరించి తర్వాత వైవి సుబ్బారెడ్డిని అరెస్ట్ చేశారు. ఏది మద్యం కుంభకోణం వ్యవహారంలో. ఇప్పుడు ఈ కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి మొన్నటి వరకు ఆయన దగ్గర పిఏగా పనిచేసిన అప్పన్న అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు తాజాగా ఆయనే దగ్గరుండి ఆ కల్తీ నెయ్యి వ్యవహారంలో ఆ బోలేబాబా డైరీ ఏదైతే ఉందో దానికి టెండర్ దక్కకుండా ఇంకొక సంస్థ ఏదో ఉంది కదా, అగ్రి ఫార్మ్స్ ఏదో, దానికి సంబంధించి ఎంత 138 రూపాయలకి ఎంతకో ఎక్కువ కోట్ చేయించంట దగ్గరుండి ఆయన ఆ టెండర్ వాళ్ళకి దక్కేలా చూశారు, ఎలాంటి పోటీ లేకుండా అనేది వీళ్ళ వెర్షన్. అది ఇప్పుడు తేలింది అనేది అరెస్ట్ చేశారు. ఇప్పుడు విచారణలో ఏం తెలుస్తుంది, ఆయన దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి దానికి సంబంధించి ఏంటి అనేది, అది వైవి సుబ్బారెడ్డి గారు వెనకుండి చేయించారా, ఆయన వెనక Jagan ఉన్నారా, ఇది నడుస్తుంది మొత్తానికి. కాకపోతే అక్కడ కావాలని టెండర్ మార్పించారు, వాళ్ళకి బోలేబాబా డైరీకి టెండర్ దక్కకుండా చేశారు, ఇందులో ఒక కుట్ర ఉంది, ఇది ఒక పెద్ద కుంభకోణం, దీనివల్లే ఆ కల్తీ నెయ్యి అనేది కల్తీ జరిగింది అనేది ఇప్పుడు మొత్తానికి ఓకే. దానికి దీనికి సబ్జెక్టు ఎంతవరకు కరెక్ట్ అనేది పక్కన పెడితే ఇక్కడ ఈయన చేసింది ఇది అనేది అది డైవర్ట్ చేయడానిక ఏదనేది ఏదో విషయం. కానీ ఇప్పుడు నెక్స్ట్ వైవి సుబ్బారెడ్డిని టార్గెట్ చేసి ముందు ఆయన పిఏని అదుపులోకి తీసుకున్నారా, అరెస్ట్ చేశారా, ఏం జరగబోద్దో చూద్దాం.